నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారి డాక్టర్ సీతారామరాజు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఉదయం 9 గంటలు దాటితే ఎండలు దంచి కొడుతున్నాయి. ఎండలు గత ఫిబ్రవరి నెల నుండి ప్రారంభమై మార్చి ఆరంభంలో, ఏప్రిల్ చివరి వారంలో మరింతగా ఉష్ణోగ్రతలు పెరిగాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుండి బయటకు వెళ్లాలంటే భయపడడం జరుగుతుంది.
నా పేరు డాక్టర్ సీతారామరాజు అండి, మొగుడంపల్లి మెడికల్ ఆఫీసర్, సంగారెడ్డి జిల్లా. నేను మొగుడంపల్లి పిహెచ్సి పరిధిలో ఉన్న గ్రామ ప్రజలకు తెలియజేయదేమనగా, ఏప్రిల్ నెల, మే నెలలో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది. నేటితో ఏప్రిల్ మాసం ముగిసింది. రేపటి నుంచి మే మాసం కూడా వస్తుంది. మే మాసం మొత్తం కూడా ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. టీవీలలో, పత్రికలు చెప్పినట్టు మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉదయం 10 తప్పనిసరి అయితే తప్పితే బయటకు వెళ్ళాలి. ఏదైనా తప్పనిసరిగా బయటకు వెళ్తే ఉదయం 10, 11 లోపు మన కార్యక్రమాలన్నీ ముగించుకోవాలి. ముగించుకొని ఇంట్లోనే ఉండాలి. సాయంత్రం మళ్ళీ 5, 4 తర్వాత, 5 తర్వాత ఏమైనా కార్యక్రమాలు ఉంటే చేసుకోవాలి. ఎండ దెబ్బ ఎలా ఏర్పడుతుంది కాబట్టి మజ్జిగ తీసుకో, ప్రతిరోజు ఒక గ్లాస్ మజ్జిగ కానీ నిమ్మకాయ రసం తీసుకుంటే కానీ మంచిది. మనం ఎండలో తిరుగుతలేమని అవి తీసుకోకుండా మనది, ఎందుకంటే మనం ఒక ఇంట్లో ఉండి ఫ్యాన్ కింద కూర్చున్న చెమట రూపంలో లవణాలు వెళ్ళిపోతాయి. కాబట్టి దయచేసి అందరూ ఇంకా మరీ ముఖ్యంగా ఎందుకంటే ఈ థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ ఇలాంటివి తీసుకుంటే ఇవి కార్బోనేటెడ్ డ్రింక్స్ కాబట్టి చెమట ఇంకా వచ్చే అవకాశం ఉంది, ఇంకా డిహైడ్రేషన్కు లోనయ్యే ప్రమాదం ఉన్నది. ఎండ దెబ్బతో ప్రాణహాని కూడా కలుగుతుంది. ఎందుకంటే ఈ పొటాషియము, సోడియం ఇవన్నీ తగ్గడం వలన గుండె రితంలో దెబ్బతిని అరిథమియాస్ వచ్చి ఎండ దెబ్బకు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ మే నెల మొత్తం జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.